ఇరువది ఏడవ అధ్యాయము భగవత్ పూజా విధానము. ఉద్ధవుడు పలికెను, భక్ భక్తవత్సల కృష్ణప్రభు, సత్పురుషులు ఏ లక్ష్యముతో ఏ ఏ పద్ధతుల ద్వారా నిన్ను ఆరాధింతురో ఆ క్రియాయోగమును దయతో విశదపరచుము. క్రియాయోగము ద్వారా నిన్ను ఆరాధించుట వలననే మానవులకు శ్రేయస్సు కలుగునని దేవర్షి అయిన నారదుడు, వ్యాస భగవానుడు, దేవతల గురువైన బృహస్పతి, ఇంకనూ అనేక ఋషులు మునులు పదే పదే తెలిపియున్నారు. ఈ పూజా పద్ధతి మొట్టమొదట నీ ముఖారవిందము నుండియే వెలువడినది. దీనిని బ్రహ్మదేవుడు తన కుమారులైన భృగు మహర్షి మొదలగు వారికి వివరించియుండెను. దీనినే శంకర భగవానుడు తన అర్ధాంగియగు పార్వతీదేవికి తెలిపియుండెను. మర్యాద పురుషోత్తమ, ఈ పూజా విధానము బ్రాహ్మణ క్షత్రియాది సర్వవర్ణముల వారికిని బ్రహ్మచర్యాది చతురాశ్రమముల వారికిని శ్రేయస్కరమైనది. అంతేగాక స్త్రీలకును శూద్రులకును ఇది ఉత్తమోత్తమ సాధనా పద్ధతి అని నేను తలంతును. కమలపత్రాక్ష, నీవు దేవాది దేవుడవు, నేను నీ భక్తుడను, నీ చరణకమలములనే నమ్ముకుని ఉన్నవాడను. కర్మబంధముల నుండి విముక్తిని ప్రసాదించు ఈ ఆరాధనా విధిని నాకు ఎరిగింపుము. శ్రీకృష్ణ భగవానుడు వచించెను, ఉద్ధవ, శాస్త్రములలో తెలుపబడిన నా ఆరాధనా విధానములు అనంతములు. వాటిని సంక్షిప్త రూపమున క్రమముగా వర్ణించెదను. నా పూజా పద్ధతి వైదికం వైదికము, తాంత్రికము, మిశ్రితము అని మూడు విధములు. భక్తుడు ఆ మూడింటిలో తనకు అనుకూలమైన విధానము నన్ను ఆరాధించవచ్చును. శాస్త్రోక్తముగా తగిన వయస్సు వచ్చినంతనే పురుషుడు ఉపనయన సంస్కారము ద్వారా ద్విజత్వమును పొందవలెను. పిమ్మట అతడు భక్తి శ్రద్ధలతో నన్ను ఆరాధింపవలెను. ఆ విధానమును తెలిపెదను వినుము. భక్తుడు నన్ను గురువుగా భావించి నిష్కపట భావముతో పూజింపవలెను. ప్రతిమ, సంస్కరింపబడిన వేదిక, అగ్ని, సూర్యుడు, జలము, హృదయము, భూసురుడు అను వాటిలో దేని అందైనను పూజనీయుడనగు నన్ను భావించి భక్తితో కూడి పూజా ద్రవ్యములతో ఆరాధింపవలెను. ఉపాసకుడు ప్రాతకాలమున దంతధావన మనర్చుకొని శరీర శుద్ధికై స్నానమాచరింపవలెను. పిదప వైదిక తాంత్రిక మంత్రములను పఠించుచు మృత్తికను గాని గోమయమును గాని పూసుకుని అనంతరము నిర్మల జలముతో స్నానము చేయవలెను. పిదప విద్యుక్త రీతిలో సంధ్యావందనాది నిత్య కర్మలను ఆచరింపవలెను. పిమ్మట నన్ను ఆరాధించుటకై సంప్రదాయపూర్వకముగా సంకల్పము చేసి వైదిక తాంత్రిక ఆగమోక్త విధానమును పూజింపవలెను. తత్ఫలితముగా అతని కర్మబంధములన్నీయును తొలగిపోవును. రాయి, చెక్క, లోహము, బంగారము, వెండి మొదలగునవి, మట్టి లేక చందనము, చిత్రపటము, ఇసుక, మనోమయము, మణిమయము అను ఎనిమిదింటిలో నా పూజా ప్రతిమ ఏదైనాను కావచ్చును. ఉద్ధవ, పూజామందిరమున తాత్కాలికమైన ప్రతిమను గాని స్థిరమైన ప్రతిమను గాని నెలకొల్పుకొని నెలకొల్పుకొని పూజింపవచ్చును. స్థిరముగా ప్రతిష్ఠించిన ప్రతిమను ఆరాధించు విషయమున ప్రతిదినము ఆవాహన విసర్జనములతో పనిలేదు. తాత్కాలిక ప్రతిమను ఆరాధించుట యందు రెండు విధానములు గలవు. ఉపాసకులు తాత్కాలిక ప్రతిమ విషయమునందు తమ తమ సంప్రదాయములను అనుసరించి ఆవాహన విసర్జనములను చేయవచ్చును, చేయకుండవచ్చును. కానీ ఇసుకమూర్తి విషయమున ఆవాహన విసర్జనములను ప్రతిదినమూ చేయవలెను. మట్టి చందనములతో చేసిన విగ్రహములకును చిత్రపటములకును స్నానమును అంటే అభిషేకమును చేయించరాదు. వాటికి కేవలము మార్జనమే చేయవలెను. శిలాది ప్రతిమలకు మాత్రము ప్రతిదినము అభిషేకమును ఆచరింపవలెను.
శిలాది విగ్రహములకు విద్యుక్తముగా విశేష ద్రవ్యములతో పూజలను ఆచరింపవలెను. నిష్కామ భక్తులు మాత్రము తమ శక్తికి తగిన సామాగ్రితో పూజింపవచ్చును. లేదా మనస్సును ధ్యానించుచు మానసిక పూజను చేయవచ్చును. విధానములు ఏవైనను భగవదారాధన విషయమున భక్తి శ్రద్ధలు ప్రధానములు. వాటిని భగవదర్పణము గావించుచుండవలెను. ఉద్ధవ, శిలా లోహాది ప్రతిమలకు జరుపు పూజలయందు స్నానము, వస్త్రము, ఆభరణములు మొదలగు వాని వాటిని యథావిధిగా నిర్వహించవచ్చును. ఇసుకమూర్తి మట్టి విగ్రహములను వేదికలపై నిలిపి పూజింపవలెను. అంగ ప్రత్యంగ దేవతలను మంత్రోక్తముగా స్థాపించి ఆరాధింపవలెను. అగ్నియందు పూజలు సలుపునప్పుడు ఆహుతులను ఘృతమిశ్రితములుగా సమర్పింపవలయను. సూర్యుని ఆరాధించునప్పుడు లేచి నిలబడి మంత్రపూర్వకముగా స్తుతులతో ఆర్ఘ్యాదులను సమర్పింపవలెను. అట్లే జలరూపముగానున్న నన్ను జలములతోనూ పుష్పాదులతోనూ పూజింపవలెను. దృఢమైన భక్తుడు శ్రద్ధతో సమర్పించినది నీరైనా సరే అది నాకు చాలా ప్రియము. భక్తి లేనివాడు పెక్కు పూజా ద్రవ్యములను సమర్పించినను నేను సంతోషించను. మిగుల భక్తి శ్రద్ధలతో సమర్పించిన జలముతోడనే ప్రీతి చెందగల నేను గంధ పుష్ప ధూప దీప నైవేద్యాదులను సమర్పించి పూజించినచో ఇంకా చెప్పవలసినదేమున్నది? మొదట ఉపాసకుడు స్థా స్నానాదుల ద్వారా శుచి అయి పుష్పగంధాది పూజోపకరణములను సమకూర్చుకొనవలెను. పిమ్మట దర్భల యొక్క కొనలు తూర్పుగా నున్నట్లు ఆసనమును కల్పించుకొనవలెను. అనంతరము అతడు తూర్పు ముఖముగా గాని ఉత్తరముఖముగా గాని ఆసనముపై కూర్చుండవలెను. ఒకవేళ పూజా ప్రతిమను స్థిరముగా నెలకొల్పుకొనినచో ఆ మూర్తికి అభిముఖముగా కూర్చుండి పూజా కార్యక్రమములను నిర్వర్తింపవలెను. మొదట విద్యుక్తముగా అంగన్యాసకరన్యాసములను గావింపవలెను. పిదప భగవ భగవన్మూర్తి యందు మంత్రన్యాసము చేయవలెను. అనంతరము నిర్మాల్యమును తొలగించి స్వామిని చేతితో నెమ్మదిగా తుడిచి శుద్ధి చేయవలెను. జలముతో నిండియున్న కలసమును ప్రోక్షణ పాత్రాదులను గంధ పుష్పాదులతో పూజింపవలెను. ప్రోక్షణ పాత్రలోని జలములతో పూజా ద్రవ్యములను దేవతామూర్తులను ప్రోక్షింపవలెను. పిదప ఆ జలములతో తనపై ప్రోక్షణ చేసుకొనవలెను. క్రమముగా అర్ఘ్యపాద్య ఆచనముల కొరకై మూడు పాత్రలను కలశ జలములతో నింపవలెను. వాటి యందు సంప్రదాయ ప్రకారముగా పూజా ద్రవ్యములను ఉంచవలెను. పాద్య పాత్రలో సామబియ్యము, గరికపోచలు, కమలము, విష్ణుక్రాంత పూలు, చందనము, తులసి దళాదులను, అర్ఘ్యపాత్రలో గంధ పుష్ప అక్షతలు, యవలు, కుశలు, తెలలు, ఆవాలు, గరిక మున్నగునవి, ఆచమన పాత్రలో జాజికాయ, జాపత్రి, యాలకులు, లవంగాలు మొదలగునవి వేయవలెను. అర్చకుడు పూజించు వ్యక్తి క్రమముగా పాద్య అర్ఘ్య ఆచమనీయములను మూడు పాత్రలను హృదయ శీర్ష శిఖా మంత్రములతో అభిమంత్రింపవలెను. పిదప గాయత్రీ మంత్రము ద్వారా ఆ పాత్ర త్రయమును అభిమంత్రింపవలెను. ముందుగా ప్రాణాయామము ద్వారా ప్రాణవాయువును భావనల ద్వారా శరీరమందలి అగ్నిని శుద్ధమునర్పవలెను. పిదప హృదయ కమలమునందు పరమసూక్ష్మము శ్రేష్టము అయిన దీపశిఖవలనేనున్న నా జీవకలను అనగా హృదయస్థుడగు భగవత్ స్వరూపమును ధ్యానింపవలెను. గొప్ప గొప్ప మహర్షులు, సిద్ధులు ఓంకారమునందలి అకార ఉకార మకారములు నాదబిందువులు అను ఐదు కళల అంతమున ఈ జీవకళనే ధ్యానింతురు. భగవంతుని యొక్క తేజోమయమైన అంశము నా హృదయమునందు ఉన్నది. ఆ జీవకళ ఆత్మస్వరూపమే అని భావించుచు ఆ తేజస్సుతో అంతఃకరణము శరీరము పూర్తిగా వ్యాప్తమైనప్పుడు ఉపాసకుడు మానసిక ఉపచారములతో దానిని మనస్సులో పూజింపవలెను. అనంతరము తన్మయుడై భగవంతుని నన్ను ఆవాహన చేసి ప్రతిమాదుల రూపంలో నన్ను ప్రతిష్ఠింపవలెను. పిమ్మట మంత్రముల ద్వారా అంగన్యాసాదులనొచ్చి నన్ను అర్చింపవలెను. ఉద్ధవ, నా ఆసనముపై ధర్మ, జ్ఞాన, వైరాగ్య, ఐశ్వర్యములు అను నాలుగు గుణములను సత్వరజస్తమో గుణములతో కూడిన పీఠమును భావన చేయవలెను. దానిపై విమల, ఉత్కర్షిణి, జ్ఞాన, క్రియ, యోగ, ప్రహ్వి, సత్య, ఈశాన, అనుగ్రహ అను నవవిధ శక్తులను ఆవాహన చేయవలెను. ఆ ఆసనముపై అష్టదళ పద్మములను కల్పింపవలెను. దాని కర్ణిక మిగుల ప్రకాశవంతమై పచ్చని కింజల్కముల శోభలతో విరాజమానమగుచుండును. ఆ ఆసనమును గూర్చి ఇట్లు భావన చేసిన పిదప అర్ఘ్యపాద్య ఆచమనీయాది ఉపచారములను చేయవలెను. పిదప స్వర్గ అపవర్గ సిద్ధి కొరకు వైదిక తాంత్రిక విధానములచే నన్ను అర్చింపవలెను. అనంతరము సుదర్శన చక్రము, పాంచజన్య శంఖము, కౌమ కౌ కౌమోదకీ గద, నందకనామ ఖడ్గము, సారజ్గ ధనుస్సు, బాణములు, హలము, ముసలము అను ఎనిమిది ఆయుధములను ఎనిమిది దిశలందును, కౌస్తుభమణి, వైజయంతిమాల, శ్రీవత్స చిహ్నము అను వాటిని వక్షస్థలమునందును యథావిధిగా పూజింపవలెను. నందం సునందం గరుడం ప్రచండం చండమేవచ మహాబలం బలం చైవ కుముదం కుముదేక్షణం దుర్గాం వినాయకం వ్యాసం విశ్వక్సేనం గురూన్ సురాన్ స్వే స్వే స్థానే త్వభిముఖాన్ పూజయేత్ ప్రోక్షణాదిభిః. భావము: తదుపరి నంద, సునంద, ప్రచండ, చండ, మహాబల, బల, కుముద, కుముదేక్షణులు అను ఎనిమిది మంది పార్షదులను అష్టదిక్కులయందును గరుడుని నాకు అభిముఖమునిగను అర్చింపవలెను. దుర్గాదేవిని, వినాయకుని, వ్యాసుని, విశ్వక్సేనుని నాలుగు మూలలయందు నిలిపి పూజింపవలెను. ఎడమ పార్శ్వమునందు గురువులను, తూర్పు మొదలగు దిక్కులయందు ఇంద్రాది దిక్పాలకులను స్థాపన చేయవలెను. ప్రోక్షణ అర్ఘ్య ప్రాద అర్ఘ్య ప్రదానాదులతో వారిని క్రమముగా ఆరాధింపవలెను. చందనము, వట్టివేళ్లు, కర్పూరము, కుంకుమ, అగురు మొదలగు సుగంధ ద్రవ్యములతో మిశ్రమిత మిశ్రమితములై పరిమళ భరితములైన జలములతో సువర్ణ ఘర్మానువాకమును పఠించుచు మంత్రపూర్వకముగా నన్ను అభిషేకింపవలెను. ఇట్లు నిత్యము తమ విభవానుసారము అర్చింపవలెను. ఆ అభిషేక సమయమున సువర్ణ ఘర్మం పరివేదవేనం అను వాకమును, జితంతే పుండరీకాక్ష నమస్తే విశ్వభావన నమస్తేస్తు హృషీకేశ మహాపురుష పూర్వజ అను మహాపురుష విద్యా మంత్రమును, సహస్ర శీర్షాపురుష అను పురుష సూక్తాది మంత్రములను, ఇంద్రం నరో నియమాధిత హవంత ఇత్యాది సామవేద మంత్రములను పఠింపవలెను. మంగళ నీరాజనాదులను సమర్పింపవలెను. వస్త్రములు, యజ్ఞోపవీతము, ఆభరణములు, తులసీదళాది పత్రములు, పూలమాలలు, శ్రీగంధాది లేపనములు మొదలగు వానితో నా భక్తుడు శ్రద్ధాపూర్వకముగా నన్ను యథోచితముగా అలంకరింపవలెను. ఉపాసకుడు నాకు భక్తి శ్రద్ధలతో పాద్యమును, ఆచమనీయమును, చందనమును, పుష్పములను, అక్షతలను, ధూప దీప నైవేద్యములను సమర్పింపవలెను. జై శ్రీహరి.